హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, ఇది ఒడిస్సా స్పెషల్ తడకా అన్నమాట. ఈ తడకా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇది రోటీ, నాను, దోశ, రైసు దేనిలో అయినా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అయితే ఇప్పుడు నేను ఈ కర్రీ అయితే వేడి వేడి అన్నంతో తినే తింటే సూపర్ టేస్ట్గా ఉండేటట్టు చేశాను. అయితే ఇగోండి, ఇలా వేడి వేడి అన్నంలో కాస్తంత కర్రీ వేసుకొని ఇంకా ఇది కలుపుకొని తింటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఓకే, ఇది ఎలా చేయాలి అంటే ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇది దాల్ తడక. అయితే ఇది మనం ముందైతే వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత ఇది మసాలా వేసి కర్రీ చేసుకోవాలి. ఇగోండి, నేనైతే ఒక కప్పు ఈ తడకనైతే నానబెడుతున్నాను. ఇది ఒరిస్సాలో దొరుకుతుంది అనమాట మనకి. ఇది ఏంటంటే చూడండి, అన్ని రకాల గింజలు ఇందులో ఉన్నాయన్నమాట. శనగపప్పు, అలాగే రాజ్మా పిక్కలు అన్నీ మొత్తం చూస్తున్నారు కదా. ఇది ఇప్పుడు నానబెట్టుకొని వాటర్ వేసి ఇది బాగా వాష్ చేసుకుని వాటర్ వేసి నానబెట్టుకుందాం. మార్నింగు కూర అయితే చేసుకుందాం దీంతో. ఈ గింజలన్నింటినీ నానబెట్టుకున్నాం కదా రాత్ర, అవైతే ఇగోండి బాయిల్ చేసుకొని పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఇది ఒక కప్పుకి అయితే వచ్చింది. ఎప్పుడైతే మనకి అది పెద్ద కప్పుతో వచ్చిందో అదే కప్పుతో టమాటో, ఇది ఫుల్గా వచ్చింది కదా, ఇది కాస్త తక్కువలో టమాటో ఒక కప్పు, అదే ఆనియన్స్ కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. టూ టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ ఈ ఆనియన్స్ అయితే వేసేద్దాం. ఆనియన్స్ అరంగా ఫ్రై అయిపోవాలంటే ఎప్పుడు చెప్పే చిట్కానే, ముందు టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసేద్దాం. నెక్స్ట్ టేస్ట్కి తగ్గ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీనిలో అయితే వేసేద్దాం. ఒక స్పూనే వేసాను చూడండి, ఎక్కువ వేయలేదు. ఇప్పుడు ఇంకా ఆనియన్ కూడా ఫ్రై అయిపోయింది కదా పూర్తిగా, టమాటాస్ అయితే వేసేద్దాం. ఈ గింజలన్నీ మనం ముందే బాయిల్ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి ఈ కర్రీ అయితే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ లోపే కంప్లీట్ అయిపోతుంది అనమాట మనకి. చాలా ఈజీగా చేసేయచ్చు. ఇందులో ప్రోటీన్ అయితే చాలా హై ప్రోటీన్ ఉంటుంది, ఎందుకంటే అన్ని రకాల విత్తనాలు ఇందులో ఉన్నాయి కదా. చూడండి, సోయాబీన్ పిక్కలు ఉన్నాయి, అలాగే శనగపప్పు ఉన్నది, నల్ల శనగలు ఉన్నాయి, రాజ్మా పిక్కలు, పెసలు, బొబ్బర్లు, అన్ని రకాలు ఉన్నాయి ఇందులో. సో ఇది చాలా ప్రోటీన్ అనమాట, మంచి ప్రోటీన్ ఉంటుంది ఇందులో. అందుకని మనమైతే ఇది కుక్ చేసి పిల్లలకు పెట్టామంటే దీనివల్ల ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి.
ఇప్పుడు ఇంకా మీ స్పైసెస్ తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. మా స్పైసెస్ తగ్గట్టు నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఈ స్టేజ్లో ఉండగా వేస్తే చిల్లీ పౌడర్ కూడా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ కనబడుతుంది అనమాట. సో అందుకని ఇప్పుడే వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇంకా చూడండి పూర్తిగా ఫ్రై అయిపోయింది కదా, ఇంకా పల్ప్ మొత్తం వేసేద్దాం. ఇది ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. కాస్త ఫ్రై అయ్యిందంటే ఇంక ఇందులో వాటర్ అయితే వేసేయచ్చు. మీకు ఇది రోటీతో అయినా నాన్తో అయినా రైస్తో అయినా దేనితో అయినా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే రైస్తో చేస్తున్నాను. సో అందుకని చెప్పి వాటర్ అనేది అదే బౌల్తో వేసాను. మీరు రోటీతో అయితే ఇంకాస్త వాటర్ వేసుకున్నారు అంటే ఇంకాస్త వాటర్ వేసుకున్నారు అంటే ఇంకాస్త ఎక్కువ జ్యూస్ అనేది దిగుతుంది కదా, అప్పుడు సరిపోతుంది. ఇప్పుడైతే నాకు రైస్తో కదా ఇది ఇలా సరిపోతుంది. ఇది కాస్త ఉడకనివ్వాలి. ఉడకనిచ్చామంటే టేస్ట్ సూపర్ వచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడు ఇంకా మూత పెట్టుకుందాం. ఒక్క టూ మినిట్స్ ఇలా మూత పెట్టి ఉంచుకున్నామంటే అయిపోతుంది. ఇది ఇంకా కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయి ఉంటుంది. మూత అయితే తీసి చూద్దాం. చూస్తున్నారు కదా, దగ్గర పడిపోయింది పూర్తిగా. ఒకసారి కలుపుకుని ఇలా ఇంకా ఈ కన్సిస్టెన్సీలో మనం ఆపేయచ్చు కర్రీ అయితే. ఎందుకంటే ఎక్కువగా దగ్గరగా అయిపోయింది అంటే మరి రైస్తోని ఇంకా అది ఇంకా దగ్గరగా అయిపోతుంది. ఇంకా సర్వ్ చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.